Hi sisters, ఈరోజు నేను చూపించబోయే సారీ వచ్చేసి చాలా మంచి వెరైటీ అండి. చాలా రిచ్ లుక్ అండ్ గ్రాండ్గా కూడా కనిపిస్తుంది అండ్ స్టైలిష్గా కూడా ఉంటుంది అనమాట. మిస్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇవి బయట వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తున్నారు. మస్లిన్ సిల్క్ మెటీరియల్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మన దాంట్లోనే మన వీడియోలోనే దగ్గర దగ్గర two to three lakhs views వెళ్ళాయి. చాలామంది అడిగారు కానీ మళ్ళీ తర్వాత అయితే రాలేదు. ఓకే, ఆ సారీస్ అసలు రాలేదు. దాంట్లోనే ఇంకొంచెం బెటర్ క్వాలిటీలో వచ్చిందనమాట. చక్కగా ఒక చిన్న బోర్డర్తో దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉంటాయి. ఇది మనకి బ్రాండెడ్, ఓకే, ఇది బ్రాండెడ్ మెటీరియల్, చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. అలాగే నా నెక్ సెట్ గురించి అన్షు జ్యువెలర్స్ అని మనకి ఇంకొక ఛానల్ ఉంది కదా, దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో మీరు ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్, సింపుల్గా డిగ్నిఫైడ్గా ఉండడానికి ఇది ఒక ఛాన్స్ ఉంటుంది. ఓకే, యాక్చువల్గా ఈ వీడియో నేను మొన్న చేసేసానండి, టూ డేస్ బ్యాకే చేసేసాను. కాకపోతే నేను ఏంటంటే శాంపిల్కి ఒక టెన్ టెన్ తీసుకురమ్మన్నా టెన్ తీసుకురమ్మన్నాను, ఒకటే కలర్ కావాలని అనుకుని. తర్వాత చూస్తే నేను షోరూమ్ వాళ్ళు ఇంకా ఉన్నాయా, క్లాత్ అయితే చాలా బాగుందండి, ఇంకా ఉన్నాయా అంటే టూ కలర్స్ ఉన్నాయండి, మీకు ఏ కలర్ కావాలి అని అడిగారు. రెండు కావాలా అని అడిగారు. రెండేంటి ఒకటే కదా మీరు పంపించింది, నేను ఒకటే బ్లౌజ్ కుట్టించుకున్నాను అని చెప్పాను. తర్వాత లేదండి టూ కలర్స్, ఒకటి బ్లాక్ కలర్ బోర్డర్, ఒకటి మెరూన్ కలర్ బోర్డర్ అన్న తర్వాత మళ్ళా ఆ చీర కట్టుకుని నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకే, దీంట్లో టూ బోర్డర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కలర్స్ కూడా మనకి చేంజ్ అవుతాయి. చాలా క్లాసీగా ఉంటుంది శారీ, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఇది చూపించడం అయిపోయిన తర్వాత నేను నుంచుని కూడా మీకు నేను కట్టుకున్న శారీ లుక్ ఎలా ఉందనేది చూపిస్తా. శారీస్ మనకి టెన్ శారీస్ ఒక కలర్, టెన్ శారీస్ ఒక కలర్, ట్వంటీ శారీస్ తీసుకొచ్చిన తర్వాత క్లాత్ బాగా నచ్చి ఎక్కువ క్వాంటిటీ దీంట్లో లేవు, ఇంకా హండ్రెడ్స్ హండ్రెడ్స్ అలా ఏం దొరకలేదు నాకు. కాకపోయినా కూడా నాకు బాగుంది, డీసెంట్గా ఉంటుంది కదా, చాలా స్టైలిష్గా అని చెప్పి నేను బ్లౌజ్ కూడా ఈ శారీకి కుట్టించుకున్నాను అనమాట. ఓకే, నేను ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు ఒకసారి ఇంకొకటి ఉంది కదమ్మా ఓపెన్ చేసింది మొన్న, అది ఇచ్చేసే ఒకసారి. అది ఓపెన్ చేసింది కాబట్టి నేను చూపిస్తా. ఇప్పుడు నేను ఏదైతే కట్టుకుని ఉన్నానో అదే శారీని నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట, సేమ్ కలర్ కాంబినేషన్లో. ఎందుకంటే అది మొన్న చెప్పాను కదా, ఆల్రెడీ ఇది వీడియో చేశానండి. చేసిన తర్వాత టూ కలర్స్ అనేసరికి నేను మళ్ళీ ఇంకొకసారి వీడియో చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అప్పుడు ఓపెన్ చేశాను కాబట్టి ఆ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. చాలా క్లాసీ లుక్ ఉందండి. కిందకు పెట్టు మా, కొంచెం శారీ మీదకు పెట్టు. చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇది మరూన్ కలర్ కాంబినేషన్, మనకి పళ్ళు వచ్చింది. అయితే బోర్డర్స్లో కలర్స్ అయితే మనకి చేంజ్ అవుతున్నాయి. ఇంకొకసారి కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపించిన తర్వాత కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తా. స్క్రీన్ మీద దీనికి కూడా నంబర్ వేస్తానండి, ఏ నెంబర్ అనేది. దాని ప్రకారం మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీదనే ఉంటాయి. శారీ లుక్ కింద బోర్డర్ కూడా చూపించు, కొంచెం పోచంపల్లి బోర్డర్ స్టైల్లో వచ్చిందనమాట. ఇట్లా చూపిస్తా, ఇదిగోండి.
పోచంపల్లి బోర్డర్ స్టైల్లో వచ్చింది. శారీ మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా చక్కగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. దీంట్లో యూజ్ చేసినటువంటి కలర్ కాంబినేషన్ చెప్తున్నా, కలర్స్ కాదు కలర్ కాంబినేషన్. మనకి కలంకారీ ప్రింట్స్లో వస్తుంది కదా అండి, అలాంటి కల్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇది నేను నేను తీసుకున్నటువంటి శారీ కలర్ అనమాట. వన్ నెంబర్ అనుకోండి. బ్లౌజ్ కూడా మనకి ఒక చిన్న జరీ వీవింగ్ బోర్డర్, ఇది ప్రింట్ కాదు వీవింగ్ బోర్డర్ వస్తుంది. సేమ్ బ్లౌజ్ ఒకసారి ఇది చూపించినది, same as it is blouse, చిన్న బోర్డర్ మనకి ఇలా ఇచ్చారు. ఓకే, చాలా బాగుంది, అసలు డౌట్ పడకుండా మీరు తీసుకోవచ్చు. లుక్ నేను నేను కట్టుకున్న శారీ నుంచున్నాక మీకు అర్థమైపోతుంది కదా. ఇది శారీ నెంబర్ వన్ కింద లెక్క పెట్టుకోండి. నేను స్క్రీన్ మీద నంబర్స్ వేసేస్తాను, లేకపోతే దీంట్లో ఇచ్చేద్దామా నంబర్స్? ఒకసారి అది నంబర్స్ ఇచ్చేసాయి. ఈ శారీ కావాలి అంటే నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అనమాట, అదే శారీ. శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. మిస్ అవ్వకుండా నెంబర్తో సహా తీసుకోండి, ఎందుకంటే ఇంకొక శారీ కూడా same as it is colour ఉంటుంది. కాకపోతే ఏంటంటే చిన్న బోర్డర్లో మాత్రమే మనకి తేడా వచ్చింది. ఇక్కడ ఇక్కడ తెలుస్తుంది చూడండి, మధ్యలో బ్లాక్ కలర్ ఇచ్చారు కదా పోచంపల్లి డిజైన్ బ్యాక్గ్రౌండ్లో, అక్కడ ఒక్క చోటే మనకి తేడా వస్తుంది తప్ప మిగిలిందంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. అది కూడా చూపిస్తా. ఇదిగోండి, Maroon colour border and black colour border variation కనిపిస్తుందా? ఇప్పుడు నేను మీకు మరూన్ కలర్ బోర్డర్తో ఉన్న శారీ అయితే ఓపెన్ చేస్తా. పెద్ద తేడా ఏమీ లేదు నేను కట్టుకున్న శారీకి నేను ఇప్పుడు చూపించే శారీకి. జస్ట్ బోర్డర్ అండ్ బ్లౌజ్ మాత్రమే మీకు తేడా వస్తుంది. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ కూడా దయచేసి శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు సిస్టర్. డిస్క్రిప్షన్లో మేము అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము, క్లియర్గా ఉంటుంది. ఒకసారి మీరు అది చదువుకుని, తెలుగులోనే ఇచ్చాము కాబట్టి అది చదువుకుని చక్కగా మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. కొత్త వెరైటీస్ అన్నీ కూడా తీసుకొస్తాం, అందరికన్నా ముందు తీసుకురావడానికి ఇంకా ట్రై చేస్తాను నేను, ఓకేనా? ఇదిగోండి బ్లాక్ కలర్, నేను కట్టుకున్న శారీకి బోర్డర్ బ్లాక్ వచ్చింది, పళ్ళు మరూన్ వచ్చింది. ఇక్కడ మనకి బోర్డర్ మరూన్, పళ్ళు బ్లాక్. ఇది శారీ నెంబర్ టూ, అది కూడా నేను పెడతాను. నంబర్ పెట్టినప్పుడు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. శారీ ఇట్లా పెట్టినప్పుడు కాకుండా మాకు బోర్డర్స్ కన్ఫ్యూజ్ అవుతాయి. చాలా తక్కువ ఉన్నది క్వాంటిటీ, ఎక్కువ ఏం లేవు, వందల్లో అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ కనుక ఇంకా మనకి శారీస్ సేల్ అయితే కనుక ఆర్డర్ ఎక్కువ వస్తున్నాయి అంటే కనుక నేను మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. ఇదిగోండి బోర్డర్లో బోర్డర్లో మరూన్ కలర్, పళ్ళు బ్లాక్ కలర్ ఉంటుంది. బోర్డర్ మరూన్ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా మరూన్ కలర్. ఇలా ఇదే శారీకి ఒకసారి ఇట్లా పెట్టుకుని చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా డీసెంట్ లుక్ అండ్ స్టైలిష్గా ఉంటుంది. నేను నంబర్ కూడా దీనికి కూడా పెడతాను, పెద్ద వేరియేషన్ లేదు. బ్లౌజ్ కలర్ మళ్ళీ మారుతుంది సిస్టర్. నేను దీనికి ఇట్లా మ్యాచింగ్ కనిపిస్తుంది కదా బాగానే అని పెట్టుకుని చూపిస్తున్నాను, కానీ ఈ శారీ నంబర్ వచ్చేసి టూ.
Number two. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మన దగ్గర ఒక టెన్ ఆ కలర్, ఇంకొక టెన్ ఇంకొక కలర్ అయితే ఉన్నాయి, షోరూంలో ఉన్నాయి, నేను తెప్పిస్తాను. స్టార్టింగ్లో అసలు క్లాత్ చూద్దామన్న ఉద్దేశంతో నేను క్వాంటిటీ చాలా తక్కువ చెప్పాను అనమాట. తర్వాత మళ్ళీ రిటర్న్ ఇవ్వడం ఇదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి. కానీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. అయితే నేను వేసుకున్న Jewellery సెట్ ఏదైతే ఉందో ఆ సెట్ యాజ్ it ఈస్గా మీకు ఇక్కడ చూపిస్తున్నా. మీకు దూరంగా ఉంది కాబట్టి మీకు ఎట్లాగో కనిపించదు. నేను ఇది అన్షు జ్యువెలర్స్ అని ఇంకో ఇంకొక ఛానల్ ఉంటుందండి, దాంట్లో రీల్లో పెడతాను. అలాగే మనకి అన్షు Jewellery ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కదా, అక్కడ కూడా ఒక రీల్ చేస్తాను. మీరు అక్కడి నుంచి చూసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మేము డిస్క్రిప్షన్లో ఏదైతే మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉంటాము, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రాసెస్ నంబర్స్ ఇచ్చాం కదా ఇక్కడ, ఆ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు పెట్టాల్సింది వాట్సాప్ వాట్సాప్లో ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని మీ సైడ్ నుంచి ఒక క్లారిటీ ఇచ్చేసేయండి. ఉంటే కనుక ఆ శారీ రెడీగా మీకోసం పక్కన పెట్టి పే చేయమని స్కానర్ పంపిస్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అది పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో అది మళ్ళీ మా వాట్సాప్ నెంబర్లో పెట్టేసేయండి. అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ప్యాకింగ్ చేయడానికి మాత్రం ఈ రోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళవి ఒక్కొక్కరివి చేస్తూ మేము స్నాప్స్ పెట్టేస్తాం. రేపు ఈవినింగ్ వరకు కంప్లీట్ చేస్తాం, ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Love you all, thank you.